హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నిజాయితీ కాంతు. తెలుసు కదా మీకు, యాజ్ ఏ నేను ఒక జాబ్ ప్రొవైడర్ని కూడా కాదు, ఒక ఏజెంట్ని కూడా కాదు. జస్ట్ మీకోసము నేను జాబ్స్ సెర్చ్ చేసి జస్ట్ నా అక్కలకు, చెల్లెళ్ళకు, అన్నలకు, తమ్ముళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా ఒక దారిని చూపించే ఒక వ్యక్తిగా ముందుకు అడిగేసిన ఇదే దృఢమైన సంకల్పంతో ప్రతిరోజు కూడా నేను మీకు హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకే, ఈరోజు ఇండీడ్ యాప్లో ఈ ఇండీడ్ అనేది చాలామంది డౌన్లోడ్ చేసుకుండొచ్చు, డౌన్లోడ్ చేసుకోకపో ఉండొచ్చు. సో పర్వాలేదు, నేను మీ అన్నగా నేను మీకు ఉన్నా కాబట్టి మీకు ప్రతి ఒక్క హెల్ప్ కూడా నేను చేసే ప్రయత్నం చేస్తాను. ఓకే, ఇప్పుడు ఇక్కడ మీకు ఎటువంటి జాబ్స్ కావాలో నాకు ఈ వీడియోలో కామెంట్ అయితే చేయండి. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్క జాబ్స్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేసే ప్రయత్నం చేస్తా. అడ్రస్, లొకేషన్ ఈ వీడియోలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఓకే, ఇక్కడ చూసుకుంటే 20,000 సాలరీ ఉంది. టెలికాలర్ అని ఉంది. మనము ఫోన్ చేద్దాము, ఫోన్ చేసి మాట్లాడి మరి జాబ్ జెన్యూన్ ఉందా, ఫేక్ ఉందా, వాళ్ళు మనీ అడుగుతారా, లొకేషన్ ఎక్కడ ఉంది, వాళ్ళ ఫోన్ నెంబర్ ప్రతి ఒక్కటి కూడా మీకు ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వీడియో చివరి దాకా చూస్తే మీకు క్లారిటీ ఏంది అనేది మొత్తం అర్థమవుతుంది. ఓకే, ఇది National Dental Care, KPHB colony, Hyderabad, తెలంగాణలో ఉంది. 20,000 సాలరీ అయితే వీళ్ళు చెప్తున్నారు. ఇగో 25,000 సాలరీ అయితే వీళ్ళు చెప్తున్నారు. మీకు కనిపించకపోవచ్చు నాకు తెలిసి. 20,000 సాలరీ అయితే వీళ్ళు చెప్తున్నారు. ఒక్కసారి లొకేషన్ మనం రాసుకుందాం. Okay, National Dental Care, National Dental Care phone చేసి కూడా అడుగుదాం కదా. నేషనల్ డెంటల్ కేర్లో కేపీహెచ్బి కాలనీలో ఒక జాబ్ వేకెన్సీ అయితే ఉంది టెలికాలర్గా. మనము ఈ ఇండీడ్లో నుంచి బ్యాక్ వెళ్ళిపోవాలి. మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయి మనము ఫోన్ అయితే చేద్దాం. కేపీహెచ్బి కదా, మీకు క్లియర్గా వాళ్ళ ఫోన్ నెంబరు, వాళ్ళ అడ్రస్ క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తా. 25,000 సాలరీ కదా, 20,000 సాలరీ కదా. మరి నేషనల్ డెంటల్ కేర్ కేపీహెచ్బి దొరికిందండి, దొరికింది, దొరికింది, దొరికింది. మరి డబ్బులు తీసుకుంటారా లేకపోతే ఫ్రీగానైనా జాబ్ చూద్దాము. టెలికాలర్గా అని చెప్పేసి అడిగారు కదా. షెట్, నంబర్ అయితే పెట్టలేదండి వీళ్ళు. పెట్టారు, పెట్టారు.
Dental Care Zero Pain Care Lounge. Our customer care executive will attend you soon. Our customer
Hello.
Hello, good morning, National Dental Care.
Good morning sir, నాకు ఏదైనా జాబ్ కావాలి సార్. మన దాంట్లో టెలికాలర్గా కావాలి అని పెట్టారు కదా ఇండీడ్లో.
అవునండి.
నాకు ఆ టెలికాలర్ జాబ్ నాకు కావాలి సార్, ప్లీజ్ సార్.
మీకు ఎక్స్పీరియన్స్ ఉందా అండి టెలికాలింగ్?
ఎక్స్పీరియన్స్ అంటే సహజంగా నాకు ఏం లేదు సార్, ఎందుకంటే నాకు ఇంగ్లీష్ వచ్చు, ఇంగ్లీష్ పర్ఫెక్ట్ సార్ నేను.
ఓకే.
10th complete చేసిన, అలాగే ఇంటర్ కూడా కంప్లీట్ చేసిన సార్ నేను.
ఓకే అండి, నేను హెచ్ఆర్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేయండి.
హెచ్ఆర్ నెంబరా సార్? చెప్పండి sir.
9256, 1 second.
Sir.
ఒక్క నిమిషం. 92561.
9256169. Okay sir, thank you sir, thank you sir. Number అయితే దొరికింది. ఇట్లా నంబర్ గెట్టింగ్ చేయాలి, ప్రతి ఒక్కటి కూడా ఇట్లా చేయాలి. నాకు కామెంట్లో చెప్పండి, మీరు కామెంట్లో మీరు ఖచ్చితంగా అన్న I want his number, I want this job అని చెప్పేసి కామెంట్ చేయండి. నేను మీలో ఎవరైతే ఫస్ట్ చూసిరో, ఎవరైతే ఫస్ట్ ఒక 10 మందికి షేర్ చేసిరో వాళ్ళకి ఈ నంబర్, మా హెచ్ఆర్ నంబరు నేను మీకు ఇస్తాను. ఇప్పుడు మీ ముంగనే నంబర్ తీసుకున్నా కదా హెచ్ఆర్ నంబరు. సో ఇది ఈ సార్ యొక్క నంబరు నేను మీకు ఇస్తాను. ఓకే, నేను ఒకసారి ఫోన్ చేస్తాను, సార్ని అడుగుదాం మరి జాబ్ 100% ఉందా లేదా. మనీ తీసుకునేది అయితే కాదు, డెంటల్ కేర్ అంటే మంచిదే. 92 చాలా సింపుల్ అండి.
Is speaking to someone else. You can wait or call again later. మీరు
చందు సార్ అని ఉంది. సహజంగా మాట్లాడుతున్నాడు, అంటే వేరే వాళ్ళతో హెచ్ఆర్ అని ఉంది, వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాడు. సో చాలా ఈజీ, చూసిరా ఎంత అల్కా ఉన్నది. ఇప్పుడు నేను ఇండీడ్లో చూసిన లొకేషన్, ఫోన్ నంబరు గూగుల్ మ్యాప్లో ఫోన్ నెంబర్ తీసుకున్నా, మళ్ళా వాళ్ళ కస్టమర్ కేర్తో మాట్లాడి మళ్ళీ హెచ్ఆర్ నెంబర్ తీసుకున్నా. ఇదే ప్రాసెస్ అండి, చాలా సింపుల్గా ఉంటుంది ప్రాసెస్. సారు వేరే వాళ్ళతో మాట్లాడుతుండు, తప్పకుండా నేను మాట్లాడి మళ్ళీ సార్ ఏమన్నాడు ఏం కథ నేను మీకు చెప్తా. ఓకే, కేపీహెచ్బి కదా జాబ్ లొకేషన్. ఎందుకంటే మనం సార్ యొక్క కన్ఫర్మేషన్ కూడా తెలుసుకుందాము, మరి ఎంతమంది వర్కర్స్ కావాలి టెలికాలర్గా మొత్తం తెలుసుకొని మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఓకే, ఈ వీడియోని కనీసం అంటే మీ ఫ్రెండ్స్కి కానీ లేదా మీ రిలేటివ్స్కి కానీ ఒక 10 మందికి షేర్ చేసి, అన్న నేను షేర్ చేసిన I want his number అని చెప్పేసి చెప్పండి. ఖచ్చితంగా నేను ఈ హెచ్ఆర్ నంబరు మీకు ఇవ్వగలుగుతా. ఓకే, ఎందుకంటే ఒక స్వార్థం అనుకోకండి. ఇప్పుడు సరే మీరు ఏమన్నా అనుకోండి, ఎందుకంటే ఇప్పుడు నాకు ఈ వీడియో నేను మీ దాకా వచ్చింది, మీ దాకా వచ్చినందుకు నాకు కూడా ఎంతో కొంత అంటే వీడియోలు చేసుకుంటేనే కదా నేను పని మానుకొని యాజ్ ఏ నేను ఒక, మీకు తెలుసు నేను ఒక వర్కర్ని, హార్డ్ వర్కర్ అని చెప్పేసి. సో ఇప్పుడు నేను వర్క్ మానేసుకొని నేను మీకోసము టైం కేటాయిస్తున్నందుకు నాకు మీ నుంచి నేను డబ్బులు ఇవ్వండి అని నేను అనడం లేదు. నాకు యూట్యూబ్ నుంచి వచ్చే డబ్బులే చాలు, ఎందుకంటే యూట్యూబ్ నుంచి కూడా ఇప్పుడు రావు. దాదాపు ఒక 5-6 నెలలు కష్టపడితే మన యూట్యూబ్ మానిటైజేషన్ అయితే అప్పుడు మనకు డబ్బులు అనేది వస్తాయి. ఓకే, అది కూడా నెలకు 10,000 20,000 వస్తాయి, చూద్దాము. కానీ మన నిజాయితీ కాంతి యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంట్లో ఇంకా చాలా రకాల జాబ్స్ అనేది పెట్టిన. ఓకే, ఇది Viral Vasantha అనే యూట్యూబ్ ఛానల్లో ఈ జాబ్ అయితే పెడుతున్నా. మన Hr number కూడా మీకు ఇవ్వబోతున్నా, don't worry. మనకు మళ్ళొకసారి ఫోన్ చేద్దాం సార్కి.
Hello,
Hi sir, good morning sir.
Good morning అండి, చెప్పండి.
సార్ నాకు ఒక జాబ్ టెలికాలర్గా కావాలి సార్. నాకు ఎక్స్పీరియన్స్ లేదు సార్, కానీ నాకు ఇంగ్లీష్ పర్ఫెక్ట్ సార్. నేను అయితే రీసెంట్లీ హైదరాబాద్ వచ్చిన సార్, నాకు ఇక్కడ ఎవరు తెలియట్లేదు.
ఓకే, మీ నెంబర్ ఎవరు ఇచ్చారు?
నేను ఫోన్ చేసిన సార్, మన నేషనల్ డెంటల్ కేర్కి ఫోన్ చేస్తే మీ నంబర్ ఇచ్చారు సార్.
ఓకే,
కొంచెం చేయండి కదా సార్ నాకు జాబు.
ఏ లొకేషన్లో ఉంటారు మీరు?
సికింద్రాబాద్లో ఉంటా సార్ నేను.
డెంటల్ అసిస్టెంట్గా చేస్తారా?
డెంటల్ అసిస్టెంటా చేస్తా సార్, పర్వాలేదు సార్.
చేస్తారా? ఓకే. ఏం క్వాలిఫికేషన్ ఏంటండి మీది?
10th complete చేసిన, ఇంటర్ కూడా కంప్లీట్ చేసిన సార్ నేను.
ఓకే, రెజ్యూమ్ ఉందా?
రెజ్యూమ్ లేదు సార్, ప్రిపేర్ చేసుకోను
రెజ్యూమ్ చేసి నాకు ఒకసారి ఫోన్ చేయి, రెజ్యూమ్ పంపించుకో.
సార్. నాకు లొకేషన్ చెప్తే నేను వస్తా కదా సార్ అక్కడికి తీసుకొని.
ఇక్కడికి వచ్చినా కూడా రెజ్యూమ్ కావాలి.
రెజ్యూమ్ తీసుకొని వస్తా సార్ నేను రేపు.
రెజ్యూమ్ పంపించు, నేను చెప్తాను, ఫోన్ చేస్తాను.
ఈ నెంబర్కి పంపించానా sir?
అడిగితే తిన్నారని చెప్తారు కావ్య.
Okay sir, okay sir, thank you sir.
పిలిచేట Kavya అంటే పిలుచుకున్నాను.
National dental care అంటే పర్వాలేదు, నమ్మచ్చు, ఎందుకంటే అది ఒక మంచి కంపెనీ, అది ఒక మంచి హాస్పిటల్ కూడా. ఓకే, హాస్పిటల్లో ఇప్పుడు సార్ చెప్పాడు, మనకు రెస్పెక్టబుల్గా అనిపించింది, అతని మాటలు కూడా జెన్యున్గా అనిపించినాయి. డబ్బులు అయితే అడగరండి, ఒక్క రూపాయి కూడా మిమ్మల్ని డబ్బులు అయితే అడగరు, మీరు డబ్బులు కూడా ఇవ్వకూడదు. ఓకే, ఈ యొక్క సార్ యొక్క నంబర్ మీకు ఏం చెప్పిండు, మీ యొక్క రెజ్యూమ్ నాకు వాట్సాప్లో పంపించండి అని చెప్పాడు. ఓకే, మీ యొక్క రెజ్యూమ్ ఉంటుంది కదా మీ దగ్గర, అంటే సీవీ ఉంటుంది కదా, ఆ సీవీ ఈ సార్ యొక్క వాట్సాప్ నెంబర్కి మీరు పంపించండి. ఒకవేళ మీరు సెలెక్ట్ అయ్యి మీ సీవీ ఈ సార్కి నచ్చినట్లయితే మీకు 100% లొకేషన్ చెప్తాడు. లొకేషన్ చెప్పినప్పుడు వెళ్ళండి, ఇంటర్వ్యూ చేయండి. ఎక్స్పీరియన్స్ లేదని చెప్పిన, ఇంగ్లీష్ మంచిగా వస్తుంది సార్ అని చెప్పిన. సో ఇంగ్లీష్ వచ్చిన వారు మాత్రము ఈ అవకాశాన్ని వదులుకోవద్దు, సద్వినియోగం చేసుకోండి, వినియోగం చేసుకోండి అని వెళ్ళండి, 100% వెళ్ళండి. ఈ జాబ్ అయితే మీకే. ఓకే, కామెంట్ అయితే చేయండి నాకు. సరే, ఈ వీడియో ఇంతే అండి, బాయ్ అండి. ఓకే.